ఇన్స్టాగ్రామ్ barrelakka అలియాస్ శిరీష. శిరీష అని పిలవడం కంటే barrelakka అంటేనే ఎక్కువ మంది ఈమెను గుర్తుపడతారు. తాను పెంచుకుంటున్న బర్రెలతో ఇన్స్టాలో రీల్స్ చేస్తూ బర్రెలక్కగా గుర్తింపు తెచ్చుకుంది శిరీష. గతేడాది జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కొల్లాపూర్ నుంచి పోటీ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. barrelakka నిర్ణయంతో తెలంగాణ ఫోకస్ మొత్తం barrelakka మీదకు టర్న్ అయింది. ఆ ఎన్నికల్లో barrelakka ఓడిపోయినా యావత్ తెలంగాణ ప్రజల మద్దతు, ప్రేమ కూడగట్టుకుంది. అలాంటి barrelakka ఇప్పుడు పెళ్లి కూతురు కాబోతోంది. త్వరలోనే barrelakka పెళ్లి జరగబోతోంది. ఆ అబ్బాయిని ఫిక్స్ చేసి పెళ్లి పనులు కూడా ప్రారంభించారు శిరీష కుటుంబ సభ్యులు. ఈ వీడియోను స్వయంగా శిరీష తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసింది. త్వరలోనే తన పెళ్లి జరగబోతున్నట్టు తెలిపింది. అయితే ఆ అబ్బాయి ఎవరు అనే విషయం మాత్రం ఇంకా రివీల్ చేయలేదు. నిజానికి ఇది శిరీషకు రెండో పెళ్లి. గతంలో ఆ వ్యక్తితో శిరీషకు పెళ్ళైనా కొన్ని రోజులకే వాళ్ళు విడిపోయారు. ఆ తర్వాత బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్తో barrelakka పెళ్లి జరగబోతుందంటూ వార్తలు వచ్చాయి. చాలా మంది నిజమే అనుకున్నారు, కానీ అదంతా అబద్ధమని, ఎవరో కావాలని ఇలాంటి రూమర్ క్రియేట్ చేశారంటూ barrelakka స్వయంగా క్లారిటీ ఇచ్చింది. దీంతో ఆ వార్తలకు చెక్ పడింది. కానీ ఇప్పుడు స్వయంగా శిరీషే తన పెళ్లి జరగబోతున్నట్లు చెప్పింది. పెళ్లి ముందు జరిగిన కార్యక్రమాన్ని తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసింది. పెళ్లి షాపింగ్ వీడియోలను కూడా పోస్ట్ చేసి తన ఫ్యాన్స్ కు తన పెళ్లి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంది. అన్ని చెప్పిన తనకు కాబోయే భర్త ఎవరో మాత్రం చెప్పలేదు barrelakka. పెళ్లి జరిగే వరకు రివీల్ చేయొద్దు అనుకుందో లేక గతంలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల తెలియదు, కానీ అబ్బాయి పేరు కూడా రివీల్ చేయలేదు. దీంతో బర్రెలక్కను చేసుకునే అబ్బాయి ఎవరా అని ఆమె ఫ్యాన్స్ అంతా మాట్లాడుకుంటున్నారు. మరి బర్రెలక్కను చేసుకుంటున్న ఆ అబ్బాయి ఎవరో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.